రైతులందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనమైతే తెలంగాణలోని సంగారెడ్డి డిస్టిక్లో అవుతున్నాము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న మిషన్ వచ్చేసి మనకైతే రాళ్ళేసే మిషన్. మనతో పాటు అంటే తయారు చేసిన వారు దీపక్ రెడ్డి గారు అయితే ఉన్నారు. ముఖ్యంగా అంటే ఇది ఎందుకు తయారు చేశారు, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
అంటే ముఖ్యంగా దీన్ని తయారు చేయడానికి కారణం ఏంటిదన్న?
ఇప్పుడు ఇది చూస్తే మాది నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా.
ఓకే,
సంగారెడ్డి జిల్లా లోపల మీకు ఇట్లాంటి భూములు దాదాపు ఒక లక్ష ఎకరాలకు పైగా ఇట్లాంటి భూములు ఉంటాయి, రాములున్న భూములు ఉంటాయి, లక్ష ఎకరాలకు పైనే ఉంటాయి.
అంటే బీ రాళ్ళు ఉన్న భూములు. ఓకే ఓకే,
ఈ రాళ్ళున్న భూముల వల్ల ఏంటిదంటే మీరు వ్యవసాయ పనులు చేయలేరు, అంటే కూళ్ళు కూలోళ్ళు ఎవరు రారు, ఇరిగేషన్ చేయలేరు, కలుపు తీయలేరు, వాటర్ పెట్టలేరు, విత్తనాలు సరిగా వేయలేరు.
చేయలేరు. ఓకే,
దీనివల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది,
సో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం వ్యవసాయం లోపల నార్మల్ వర్క్లకే ఎవరు లే కూలీలు దొరకట్లేరు.
లేబర్ దొరుకుతలేరు. ఓకే,
సో అట్లాంటిది ఇట్లాంటి రాళ్ళు ఏరేదానికైతే అసలు ఎవరు దొరకరు.
రావాలి.
పర్సనల్గా మాకు కూడా ఇట్లాంటి ల్యాండ్ ఉంది, మాకు కూడా ఇట్లాంటి పొలం ఉంది, అందులో రాళ్ళు ఉన్నాయి.
ఓకే,
సో ఈ రాళ్ళు ఏరని కూలీలు ఎవరు దొరకలేక మాకు ఆ పొలం అంతా బీడు భూమిగా వదిలేసినాం ఎన్నో సంవత్సరాల నుంచి.
బాగా వదిలేసిన.
సో దీన్ని మేము సాగులోకి తీసుకురావాలి, ఏ విధంగా అయినా సరే మనం ఈ రాళ్ళన్నింటిని ఏరివేసి ఒక సాగులోకి తీసుకురావాలి, రైతులందరికీ ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ మిషన్ తయారు చేయడం జరిగింది.
ఓకే,
ఈ మిషన్ తయారు చేయడానికి నాకు దాదాపుగా నాలుగు నుంచి ఐదు సంవత్సరాల సమయం పట్టింది.
నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు పట్టింది.
ఇది ఒక మా ఇప్పుడు మీరు మనం చూస్తున్నది ఇది ఒక ఐదో ఇటరేషన్ అనుకోవచ్చు.
ఐదో మిషన్. ఓకే,
సో ఫస్ట్ మూడు ప్రోటోటైప్లు చేసినాం, ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ దాంట్లో ఉన్న నుంచి ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయో సెకండ్ దాంట్లో, సో ఈ విధంగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వచ్చి మేము ఫోర్త్ ఇటరేషన్ వచ్చేసి మార్కెట్లో సేల్ చేసాము.
ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా వచ్చారు. రిలీజ్ చేసాము.
సో మేము మార్కెట్ డిఫరెంట్ ఆంధ్ర తెలంగాణలో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో సేల్ చేసాం.
ఓకే
కొంత కొంతమంది రైతుల నుంచి కొంచెం కొంచెం ఫీడ్బ్యాక్ వచ్చింది మాకు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా రాళ్ళు ఉంటాయి, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా భూమి ఉంటుంది కాబట్టి అండ్ డిఫరెంట్ ప్లేస్లో ఉన్న రైతులు ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో ఆ అన్ని ఫీడ్బ్యాక్ను మేము కలెక్ట్ చేసుకొని ఆ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ ఈ ఇటరేషన్ తయారు చేయడం జరిగింది.
ఓకే ఓకే
సో ఈ ఇటరేషన్ వచ్చేసి మేము ఒక ఈ సీజన్ అంటే ఈ సమ్మర్ సీజన్లో ఒక రెండు యూనిట్స్ మేము తయారు చేసి దాదాపు ఒక్కొక్క ప్రోడక్ట్ నాలుగు వందల గంటలు మేము నడిపించినాం.
ఓకే, నడిపించారు,
సో నాలుగు వందల గంటలు నడిపించి మేము ఏమేమైతే చెక్ లిస్ట్ పెట్టుకున్నామో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి సాటిస్ఫాక్షన్ అయినాకనే మేము ఈ ప్రోడక్ట్ యొక్క ఇప్పుడు ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాం.
తీసుకుంటారు. అంటే నార్మల్గా అంటే ఒక ఎకరానికి ఎంత ఎంత టైం పట్టచ్చు అన్న? అంటే ఖర్చు ఎంత వస్తుంది?
ఇప్పుడు దాదాపు మనము సమయం పరంగా చూసుకుంటే కనుక అది కంప్లీట్గా రాళ్ళని బట్టి ఉంటుందండి.
ఓకే,
అదే రాళ్ళను తక్కువ ఉంటే తక్కువ సమయంలో అవుతుంది, ఎక్కువ ఉంటే ఎక్కువ సమయం పడుతుంది.
తక్కువ సమయం పడుతుంది,
యావరేజ్గా చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు గంటల సమయం పడుతుంది.
నాలుగు గంటలు పడుతుంది.
సో నాలుగు గంటల సమయం లోపల మీకు పది నుంచి పన్నెండు వేల లోపల ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది. ఓకే.
అదే మీరు కూలీలతో కనుక తీసారనుకోండి, మీకు ఒక ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది.
అది కూడా ఏంటంటే వాళ్ళు లేబర్ ఏం చేస్తారంటే మీకు మట్టి పైన పైన ఉన్న మాత్రమే రాళ్ళు తీస్తారు, అదే లోపల నుంచి తీయరు.
ఓకే.
మన మిషన్ సహాయంతో ఏంటిదంటే మన ట్రాక్టర్ హెచ్పి బట్టి, మీ భూమి యొక్క స్వభావం బట్టి దాదాపు నాలుగు ఇంచుల నుంచి ఎనిమిది ఇంచుల లోతు వరకు మనం రాళ్ళను తీసేయవచ్చు.
ఓకే.
సో ఈ విధంగా చూస్తే కనుక కూలీలు మూడు సార్లు ఏరింది is equal to మన మిషన్తో ఒకసారి ఏరింది.
ఒక్కసారి
ఆ విధంగా చూసుకుంటే మీకు దాదాపు డెబ్బై శాతం డబ్బు ఆదా అవుతుంది.
ఖర్చు
అదేవిధంగా టూ హండ్రెడ్ కంటే ఎక్కువ శాతం మీకు సమయం కూడా ఆదా అవుతుంది.
అంటే నార్మల్గా అంటే ఈ ట్రాక్టర్కి పెట్టుకోవాలి ఫిట్టింగ్, లేకపోతే అంటే పీటీఓతో నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది అనేది మొత్తం?
ఇప్పుడు ఇది మిషన్ వచ్చేసి ఏంటంటే ట్రాక్టర్ ఆపరేటెడ్ మిషన్ అండి.
ఓకే.
సో మీకు ఎప్పుడైతే అవసరం అవుతుందో మిషన్, ట్రాక్టర్ని ఒక ఐదు నిమిషాల లోపల మనం కనెక్ట్ చేసుకోవచ్చు ఈజీగా.
చేసుకో. ఓకే.
అదేవిధంగా మీరు అయిపోయినాక కూడా ఒక ఐదు నిమిషాల్లో ట్రాక్టర్ నుంచి తీసేయవచ్చు.
తీసుకోవచ్చు.
సో ఇది పీటీఓ నుంచి మనం గేర్ బాక్స్కి పవర్ తీసుకుంటాం.
ఓకే.
ఈ పవర్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కన్వేయరు, రొటేటింగ్ పార్ట్స్ అన్నీ రొటేట్ అవుతాయి.
రొటేట్ అవుతుంది.
సో ట్రాక్టర్ ఎప్పుడైతే ముందుకు వెళ్తుందో మనం ముంగట బ్లేడ్లు ఉంటాయి, బ్లేడు నేలను దున్నుతాయి.
ఉన్నది
దున్నినప్పుడు ఏంటంటే ఆ మట్టి రాళ్ళు అన్నీ కూడా మనం తీసుకుంటుంది.
కన్ను. ఓకే.
తీసుకొని కన్వేయర్ దగ్గర ఏదైతే ఉంటుందో మొత్తం ఫిల్టర్ చేస్తుంది. ఓన్లీ మట్టినంతా నేలపైన వేసి రాళ్ళను మాత్రం తీసుకొని బకెట్ స్టోరేజ్ బకెట్లో తీసుకుంటుంది.
తీసుకున్నాం.
ఈ స్టోరేజ్ బకెట్లో మనకు రాళ్ళను బట్టి ఎనిమిది వందల కిలోల నుంచి వెయ్యి కిలోల వరకు మనకి ఇందులో స్టోర్ అవుతాయి.
స్టోరేజ్ బాక్స్.
ఇది నిండిన తర్వాత ఏంటంటే ఒడ్డుకు పోయి ఖాళీ చేసుకోవచ్చు హైడ్రాలిక్ ట్రాక్టర్ హైడ్రాలిక్ సాయంతో. లేదనుకుంటే మీరు దూరం ఎక్కడైనా వేసుకోవాలనుకుంటే నేరుగా ఇంకో ట్రాక్టర్ ట్రాలీలో కూడా లోడ్ చేసుకొని ఎక్కడైనా మీరు అన్లోడ్ చేసుకోవచ్చు.
అంటే ఇది ఏ ట్రాక్టర్కైనా సూటబుల్ అయితే, లేకపోతే ఇంత హార్స్ పవర్ ఉండాలని అట్లా ఏమైనా ఉంటుందా?
ఆ విధంగా చూసుకుంటే కనుక మనకి ఈ మిషన్కి వచ్చేసి మినిమం ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్లు ఉంటే కనుక దీనికి మంచి పర్ఫార్మెన్స్ మనకు లభిస్తుంది.
ఓకే.
సో మనకు ట్రాక్టర్ హెచ్పి ఎంత తక్కువ ఉంటే దీన్ని లాగడం కానీ అవన్నీ అంత ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతా.
మంచి హెచ్పి ఎంత ఎక్కువ ఉంటే అంత సులువుగా మనం ఆపరేట్ చేసుకోవచ్చు.
అంటే ఇందులో మనకు ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు మనకు రాలేరుతుంది అనేది?
సో ఇది రాళ్ళ సైజ్ చూసుకుంటే కనుక దాదాపు ఒక రెండు వందల యాభై గ్రాములు అంటే ఈ సైజు రాయి నుంచి దాదాపు ఒక పది కిలోల రాయి వరకు, ఈ సైజు రాయి వరకు కూడా మనం చాలా ఈజీగా ఈ మిషన్ సాయంతో తీసేసుకోవచ్చు.
ఓకే. తీసుకోవచ్చు. అంటే విడత ఎంత విడుతుంది మనకి, ఎంత విడతలు పోతుంది?
ఈ మిషన్ వచ్చేసి నాలుగు ఫీట్ల వెడల్పుతో పోతుంది.
ఓకే.
సో నాలుగు ఫీట్ల వెడల్పు మీ ట్రాక్టర్ పవర్ని బట్టి ఎంత డెప్త్కి వెళ్ళాలో మినిమం నాలుగు నుంచి ఎనిమిది ఇంచుల డెప్త్ వరకు మనం ఆపరేట్ చేయవచ్చు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా అంటే మీరు సేల్ సేల్ చేస్తారు ప్లస్ రెంటల్ వాడుతారు కన్నా, అంటే రెంటల్ అయితే ఏ విధంగా కొంచెం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు మా యాక్చువల్గా అయితే సంగారెడ్డి జిల్లా లోపల సంగారెడ్డి జిల్లా లోపల మేము రెంటల్ ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
ఎందుకంటే మా లొకేషన్ ఇక్కడనే కాబట్టి మేము ఈజీగా మేనేజ్ చేయొచ్చు కాబట్టి సంగారెడ్డి జిల్లాలో మేము రెంటల్ ఇస్తున్నాం.
దగ్గర ఉంది అందులో మూవబుల్ ఉంటుంది. ఓకే.
అదేవిధంగా వేరే జిల్లా లోపల all over Telangana, Andhra Pradesh, India వేరే రాష్ట్రాలలో కూడా మేము సేల్స్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
ఒకవేళ మీకు ఎవరికైనా ఇట్లాంటి ఆల్రెడీ మీ దగ్గర ట్రాక్టర్ ఉండి మీ పొలం మీ దగ్గర ప్రాంతంలో ఇట్లాంటి భూములు ఎక్కువ కనుక్కుంటే మీకు ఇది బ్రహ్మాండమైన బిజినెస్.
ఓకే. రాళ్ళ భూములు ఎక్కువ ఉంటాయి. ఓకే.
ఎందుకంటే అందరు రైతులు ఇష్టపడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే రాళ్ళు ఉండడం వల్ల అనేక ఇబ్బందులు అవుతున్నాయి.
వాస్తవం. చేసి
రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ప్రోడక్ట్ని పెట్టుకుంటారు.
పెట్టుకుంటాం.
సో మీరు చూసే కనుక నూట ముప్పై నుంచి నూట నలభై ఎకరాలు మీరు కొడితే డీజిలు, డ్రైవర్ ఖర్చులు, మిషన్ మెయింటెనెన్స్ ఇవన్నీ పోను కూడా మీరు మిషన్ పైన పెట్టిన పెట్టుబడి మీకు రిటర్న్ వచ్చేస్తుంది.
ఓకే.
సో మీరు ఒక రోజులో రెండు ఎకరాలు కొట్టవచ్చు.
సో ఆ విధంగా చూస్తే ఒక నెల లోపల మీరు నలభై నుంచి యాభై ఎకరాలు మీరు ఈజీ కొట్టవచ్చు ఒక నెల లోపల.
ఓకే.
ఆ విధంగా చూసుకుంటే ఒక ఒక్క సీజన్ లోపల అంటే నాలుగు నుంచి ఐదు నెలల కాలం లోపల మీరు నూట ముప్పై నూట నలభై ఎకరాలు పూర్తి చేస్తారు.
ఓకే. చేస్తారు.
మీ మిషన్ యొక్క పెట్టుబడి ఏదైతే ఉంటుందో అది మీకు రిటర్న్ వస్తుంది.
రిటర్న్ వస్తుంది.
అవునండి.
ఇప్పుడు నార్మల్గా అంటే మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది అన్న?
సో మీ మిషన్ యొక్క మెయింటెనెన్స్ చూస్తే కనుక మనం ఇది రాళ్లతో చేసే పని, రాళ్ళంటేనే చాలా గట్టివి, ఈ మనం హెవీ మిషన్ కూడా హెవీ ఉండాలి.
ఓకే. గట్టి.
అందుకని ఏంటంటే మన ఈ మిషన్ ప్రతి పార్ట్ కూడా ప్రతి మెటీరియల్ కూడా చాలా హెవీ మెటీరియల్ చేయడం జరిగింది. దీని ముందు వర్షన్ ఉండే దాంట్లో మనం కొన్ని దగ్గర కొంచెం లోడ్ ఉండదు అనుకొని కొంచెం తక్కువ గ్రేడ్ మెటీరియల్స్ పెట్టడం జరిగింది.
కేక్
కానీ రైతుల దగ్గరికి వెళ్ళినాక కొన్ని రోజులు నడిచిన తర్వాత వాళ్ళకి చాలా ఇబ్బందులు రావడం జరిగింది. సో అందుకని అవన్నీ కూడా మేము సాల్వ్ చేస్తూ ఈ మిషన్ మొత్తం కూడా ఈసారి చాలా హెవీ మెటీరియల్స్ తోటి మేము చేయడం జరిగింది.
ఓకే.
బ్లేడ్లు వచ్చేసి మ్యాంగనీస్ స్టీల్ మేము వాడడం జరిగింది, తొందరగా అరిగిపోవు. అదేవిధంగా కన్వేయర్ కూడా, మిగతా స్టోరేజ్ బకెట్ అన్నీ కూడా మీరు చూస్తే అన్ని మెటీరియల్స్ చాలా హెవీ మెటీరియల్స్ చేయడం జరిగింది.
చాలా క్వాలిటీ
ఎందుకంటే రాళ్లతో పని కాబట్టి ఎక్కువ టైం లైఫ్ రావాలనే ఉద్దేశంలో. ఇంకా మెయింటెనెన్స్ చూస్తే కనుక ఇందులో రొటేటింగ్ కాంపోనెంట్స్ దగ్గర బేరింగ్స్ ఉంటాయి, అదేవిధంగా చైన్స్ ఉంటాయి, కన్వేయర్ చైన్ ఉంటుంది. వీటన్నిటికీ ఏంటంటే మనం రెగ్యులర్గా గ్రీసింగ్ చేసుకోవాలి. రోజు స్టార్ట్ చేసే ముందు గ్రీసింగ్ చేసుకోవాలి. అయితే ఏంటంటే డస్ట్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ యొక్క కాంపోనెంట్స్ యొక్క లైఫ్ పెరుగుతుంది మీకు.
వాస్తవం. ఓకే.
అదేవిధంగా మిషన్ లోపల చాలా వైబ్రేషన్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నట్ బోల్ట్లు కూడా ఏమైనా లూజ్ అయినా ఏందా అనేది ఓ రెండు రోజులకు ఒకసారి గ్రీజ్ చేసేటప్పుడు మన డ్రైవర్ కానీ ఆపరేటర్ కానీ చెక్ చేసుకుంటే మిషన్ యొక్క లైఫ్ పెరుగుతుంది.
లూజ్ అవుతా. ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇది ఈ యంత్రం రైతులకు కావాలంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ కావాలన్నా?
సో రైతులకు ఎవరికైనా కానీ లేదంటే ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి కానీ బిజినెస్ పరంగా తీసుకోవాలనుకుంటే కానీ, అదేవిధంగా ఒకవేళ మేము ఈ నెక్స్ట్ సీజన్లో లీజ్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
చాలా ఎక్కువ మట్టు ఎక్కువ మొత్తంలో కాకుండా కొన్ని ప్రోడక్ట్స్ కొన్ని ప్రోడక్ట్స్ మేము ఆల్రెడీ ట్రాక్టర్ ఎవరితో అయితే ఉంటుందో వాళ్ళకి మేము లీజ్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం. ఇక కొనడానికైనా సరే, లీజ్కైనా సరే, రెంటల్కైనా సరే, ఏ దానికైనా కానీ వాళ్ళకి ఎవరికైనా అవసరమైతే ఈ నంబర్కైనా ఇగో triple eight five three five four six two six అనే నంబర్కు ఫోన్ చేస్తే మా టీం వాళ్ళు అన్ని Details వాళ్ళ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఆ ప్రాసెస్ అంతా కూడా ఎట్లా అయ్యింది అనేది వాళ్ళు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఫార్మర్స్ అయితే ఇట్లా డెమో చూడాలనుకుంటే చూడొచ్చా అన్నది?
ప్రా ఎవరైనా ఇప్పుడు ఇంట్రెస్టెడ్ ఉన్నారు, వాళ్ళు ప్రోడక్ట్ పర్చేస్ చేయాలనుకుంటున్నారు, ఎవరైనా సరే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కి వచ్చేసి మా ఇప్పుడు వర్షాకాలంలో అయితే ఫీల్డ్లో మనం నడపలేము. సో అక్టోబర్ నవంబర్ నుంచి మళ్ళీ వర్షాకాలం అయిపోయినాక మా ప్రోడక్ట్లు మళ్ళీ ఫీల్డ్లో నడుస్తాయి. ఎప్పుడైనా సరే రావచ్చు. వచ్చే ముందు ఒకసారి మా టీం వాళ్ళకి కాల్ చేసే వాళ్ళకి అవసరమైన ఏర్పాట్లు చేస్తారు. మిషన్ రా వచ్చి వాళ్ళ ప్రోడక్ట్లో ఏ విధంగా నడుస్తుంది ఏంటి అనేది కూడా చూడవచ్చు. అదేవిధంగా మా ఆఫీస్లో వచ్చి మా టీం సభ్యులను అదేవిధంగా మమ్మల్ని కూడా వాళ్ళు కలవచ్చు.
ఓకే.